ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో అంటే ఈ జూన్ ఇరవై ఐదవ తేదీ బుధవారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన ఆషాఢ అమావాస్య. ఇక ఈ ఆషాఢ అమావాస్య నుంచి కూడా గోచారంలో పెను మార్పుల కారణంగా అతి ముఖ్యమైన గ్రహాలు తమ స్థితిగతుల సంచారం కారణంగా ఈ యొక్క కుంభరాశి వారికి వీరి జీవితంలో అదృశ్య తలుపులు తెరుచుకోబోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఐదు అతి పెద్ద సంఘటనలు వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. అయితే ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా వీరి జీవితంలో ఈ అమావాస్య తర్వాత జరిగేటటువంటి ఆ ఐదు సంఘటనలు ఏమిటి, ఇక మరీ ముఖ్యంగా ఈ రాశి వారి జీవితంలో అభ్యున్నతిని పొందుకోవడానికి వీరు చేసుకోదలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి కుంభరాశి వారు ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టేసి ముందుగా పది నిమిషాలు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా ఈ వీడియోకి జై శ్రీరామ్ అని కామెంట్ని చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ప్రస్తుతం ఈ యొక్క శని భగవానుడు కుంభరాశి వారికి లాభస్థానం రెండవ స్థానంలో సంచరించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా స్వస్థానంలో రాహుగ్రహం కూడా సంచారం చేస్తున్నారు. ముఖ్యంగా గ్రహాలలో అతి ముఖ్యమైన గ్రహం శుభగ్రహమైన బృహస్పతి కుంభరాశి వారికి పంచమ స్థానంలో సంచరిస్తున్నారు. అదేవిధంగా పనులకు వ్యాపారాలకు కారకత్వాలు వహించే బుధగ్రహం పంచమ స్థానంలో అంటే గురువుతో కలిసి సంచరించడం జరుగుతుంది. దీని కారణంగా బుధ గురు కలయిక కారణంగా ఈ యొక్క కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో వీరి జీవితంలో అదృశ్య తలుపులు తెరుచుకోబోతున్నాయి. దీని కారణంగా ఈ ఆషాఢ అమావాస్య నుంచి ఈ యొక్క కుంభరాశి వారు ఐదు శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారు దయాగుణము, దానగుణము, క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఏ పనులు మొదలుపెట్టినా ఆ పనులను ఎంతో క్రమశిక్షణతో, కార్యదీక్షతో కార్యదక్షతతో ఆ పనులను దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఎప్పుడైనా సరే మంచి చెడులను ఆలోచించిన తర్వాతనే ఆ పనులను పూర్తి చేస్తారు. ఇక కుంభరాశి వారు అపజయాలను చూసి కృంగిపోరు, విజయాల కోసం ముందుకు సాగుతారు. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఆత్మవిశ్వాసంతో, ధైర్య సాహసాలతో వీరు చేస్తున్న పనుల్లో సక్సెస్ను సాధిస్తారు. ఇక ఈ కుంభరాశి వారికి వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. ముఖ్యంగా వీరి యొక్క జీవిత భాగస్వామి వీరికి అన్ని విధాలుగా సపోర్ట్ను అందిస్తారు. ఇక ఈ కుంభరాశి వారు అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం ఈ రాశి వారికి చాలా ఇష్టం. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ యొక్క కుంభరాశి వారు అలంకార ప్రియులు. అయితే ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఫలితాలు అనుకూలంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మరికొన్ని ఆదాయ మార్గాల ద్వారా కూడా వీరు ఆదాయాన్ని సమకూర్చుకుంటారు. ఇక కుంభరాశి వారు గతంలో వీరికి డబ్బులు లేక వీరు చేయలేకపోయిన కొన్ని పనులు ఈ సమయంలో వీరు పూర్తి చేసుకుంటారు. అయితే మీకు ధన సంపాదన పెరిగినప్పటికీ కూడా ఈ సమయంలో ఖర్చులు కొంచెం సూచనగా కనిపిస్తున్నాయి. కాబట్టి వృధాగా మాత్రం మీరు డబ్బులను ఖర్చు చేయకుండా ఆర్థిక క్రమశిక్షణను పాటించడం అనేది మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అనుకూలమైన ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇలా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తప్పకుండా తీసుకోవాలి. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి ఈ సమయంలో చిన్నపాటి అనారోగ్య సమస్యలు కుటుంబ సభ్యులు వేధించే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కుంభరాశి వారికి ఉద్యోగ జీవితంలో ఉద్యోగస్తులకు ఈ సమయంలో కార్యాలయంలో పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మీ పై అధికారుల నుంచి మీకు ఒత్తిడి కూడా పెరుగుతుంది. మీరు మానసికంగా ఆందోళనకు గురవుతారు. కాకపోతే మీ సహోద్యోగులు మీకు పనుల్లో సహకారాలు అందిస్తారు. ఇక మీరు మీకు అప్పగించిన పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో ఈ సమయంలో అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే నూతనంగా అంటే కొత్తగా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉండబోతుంది. కాకపోతే మీరు కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలంటే మాత్రం మీకు జూన్ పదో తేదీ తర్వాత మీకు అనుకూలమైన సమయం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ సమయంలో వ్యాపారంలో పోటీతత్వాన్ని తట్టుకొని మీరు నిలబడతారు. ఇక మీకు మీరు చేస్తున్న వ్యాపారంలో మూడు పూలు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. అదేవిధంగా ఈ కుంభరాశికి చెందిన కళాకారులకు cinema, T V, web series, media రంగాలలో పనులు చేస్తున్న వారికి, అదేవిధంగా రాజకీయ నాయకులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉండబోతుంది. అన్ని రంగాల్లో పనులు చేస్తున్న ఈ కుంభరాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాకపోతే కుంభరాశి వారు మీకు కొంచెం ఒత్తిడి అధికంగా ఉంటుంది కాబట్టి కొంచెం స్ట్రెస్ గురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు వహించాలి. సమయానికి భోజనం, నిద్ర, వ్యాయామం చేసుకుంటే ఒత్తిడి నుంచి బయటపడతారు. ఇక మీరు చేస్తున్న పనులు సజావుగా పూర్తి చేసుకుంటారు. అయితే ఇక కుంభరాశి వారికి ఈ నెల జూన్ ఇరవై ఐదవ తేదీ నుంచి వీరి జీవితంలో జరగబోయే ఐదు సంఘటనల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, మీరు ఎంతో కాలంగా ఏ విషయం గురించి అయితే ఎక్కువగా ఆలోచన చేస్తున్నారో అది ఏ విషయంలో అయినా సరే, విద్యా విషయం కావచ్చు, వృత్తి విషయం కావచ్చు, ఉద్యోగం గురించి కావచ్చు, వ్యాపారం గురించి కావచ్చు, అలాగే మీ కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన విషయాల గురించి కావచ్చు, ఏ విషయమైనా సరే ఆ విషయాలలో మీరు ఎటువంటి ఫలితం కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే ఆ ఫలితాలన్నీ మీకు ఈ సమయంలో పాజిటివ్గా పొందుకోబోతున్నారు. అది ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, ఆర్థిక పెరుగుదల కావచ్చు, లేకపోతే వ్యాపారంలో లాభాలు కావచ్చు, విద్యార్థులకు పరీక్షల్లో మంచి మార్కులతో ఉత్తీర్ణులు కావచ్చు. ఈ విధంగా మీరు కోరుకున్నది జరిగే సంఘటనలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించిన ఒక శుభవార్తను కూడా మీరు వినబోతూ ఉన్నారు. ఇక కుంభరాశి వారికి ఈ అమావాస్య తర్వాత మరొక సంఘటన ఏంటి అంటే, ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని అంశాలలో మరికొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా స్త్రీలకు పురుషులతో, పురుషులకు స్త్రీలతో కొన్ని సమస్యలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు నలుగురిలో అవమానపడేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశివారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ కుంభరాశి వారు ముఖ్యంగా మీరు మాట్లాడే ప్రతి మాట కూడా వెనక ముందు ఆలోచించి ఆచితూచి మాట్లాడడం మంచిది. ఎవరైతే మీ కీడును కోరుకునే వ్యక్తులు మీ ముందు మంచిగా నటించి మీ వెనకాల చేరి మీ గురించి వేరే వారితో చెడుగా చెప్పడం వల్ల మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇక కుంభరాశి వారికి మరొక సంఘటన విషయానికి వస్తే, ఈ రాశి వారికి ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో ఏళ్లుగా మంచి వివాహ సంబంధం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ సమయంలో ఒక మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. మీరు ఎలాంటి జీవిత భాగస్వామి మీరు కావాలని కలలు కంటున్నారో అటువంటి భాగస్వామి మీకు లభించడం జరుగుతుంది. అయితే వివాహానికి మరి కొంత సమయం పట్టినప్పటికీ కూడా మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. అంటే మీరు కోరుకునే లక్షణాలు ఉన్నటువంటి జీవిత భాగస్వామి, వాళ్ళు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఇక మీ వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ఈ అమావాస్య తర్వాత నాలుగవ సంఘటన గురించి చూసుకున్నట్టయితే, మీ యొక్క సన్నిహితుల్లో కానీ, మీ స్నేహితుల్లో కానీ, లేదా మీ ఇరుగు పొరుగు వారితో కానీ, అలాగే మీ బంధువులతో కానీ ఎటువంటి చిన్న చిన్న విభేదాలు కూడా ఉన్నా అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా మీ మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు, గొడవలు, విభేదాలు ఈ సమయంలో పరిష్కార దిశగా నడుస్తాయి. అలాగే మీ మధ్య స్నేహం ఏర్పడుతుంది. గతంలో మీరు వారితో తిరిగి బంధాన్ని ఏర్పరచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు. అవి కుదరక మీరు మానసికంగా చాలా కృంగిపోయి ఉంటారు. ఈ సమయంలో మీకు ఆ సమస్య నుంచి మీరు బయటపడతారు. మీరు మీ కుటుంబ సభ్యులు చాలా సంతోషపడే అవకాశం కనిపిస్తుంది అనే సంఘటన మీకు ఈ అమావాస్య తర్వాత కనిపిస్తూ ఉంది. ఇక కుంభరాశి వారికి ముఖ్యంగా ఐదవ సంఘటన ఈ అమావాస్య తర్వాత చూసుకున్నట్లయితే కనుక, ఎవరైతే భార్యాభర్తలు తరచుగా గొడవలు పడి ఎంతో కాలంగా మనస్పర్ధలతో మాట్లాడుకోకుండా విడిపోదామని అనుకుంటున్నారో వారు తిరిగి ఈ సమయంలో కలిసి వారి జీవితాన్ని తిరిగి కొనసాగించేందుకు ప్రయత్నాలు అనేవి కొనసాగిస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో మీ వివాహ బంధం మరింతలా బలపడుతుంది. ఎంతో కాలంగా విభేదాలతో విడిపోయి ఉన్న భార్యాభర్తలు తిరిగి మీ సంబంధాన్ని కొనసాగిస్తారు. మీ మధ్య మళ్ళీ ప్రేమ చిగురించే అవకాశం కనిపిస్తుంది. ఒకరి అభిప్రాయాన్ని మరొకరు గౌరవిస్తారు. దీనివల్ల మీ కుటుంబ సంబంధాలు కూడా బలపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో అంటే ఈ జూన్ ఇరవై ఐదవ తేదీన ఆషాఢ అమావాస్య నుంచి మీరు ఊహించని అతిపెద్ద సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకొని జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ప్రతి సోమవారం శివయ్యకి అభిషేకం చేయించండి. ఇలా చేయడానికి వీలు లేని వారు మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు శివాలయానికి వెళ్ళి వీలైనంత వరకు కూడా శివాలయంలో కూర్చొని ఓం నమ శివాయ అనే నామాన్ని మనసులో స్మరించుకోండి. అలాగే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రాన్ని చదవడం వల్ల ఆర్థికంగా మరింతగా బలపడతారు. మీ జీవితంలో ఖచ్చితంగా ఈ అమావాస్య తర్వాత నుండి అభ్యున్నతిని సాధిస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.